ഓ നാരായ പ്രേമ നാരായണ

ৰাইছোঁ జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొందెల పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈరోజు కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఈ ముగ్గులు కార్యక్రమం పెట్టాము పవన్ కళ్యాణ్ గారి ప్రధాన ఉద్దేశం ఏంటంటే వైసీపీ పాలన పేడ విరగడయి సంవత్సరం అయింది అలాగే కూటమి సుపరిపాలన మొదలయ్యి ఏడాది అయిన సందర్భంగా ఈరోజు ఇక్కడ గన్నవరంలో ఆడబడుచులకి ముగ్గులు పోటీలు పెట్టి వీళ్ళకి బహుమతులు ఇవ్వడం జరిగింది అలాగే ఈ మన కూటమి మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అలాగే రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండమైన పాలన చేస్తున్నారు ఈ పాలనకి మనం ప్రమాణంగా చేస్తున్నారు కానీ ఈ పాలనకు మనం అందరం సపోర్ట్గా చాలా సుఖ సంతోషాలతో మనం ఉన్నాము దాని గురించి ఈ కార్యక్రమం చేసుకోవచ్చు ఈ కార్యక్రమం చేసుకుని చాలా ఆనందంగా ఉంది వైసీపీ వాళ్ళు చిన్నప్పుడు నేను చిన్న పెద్దల మాటలు విన్నానండి దొంగతనం చేసి దొంగ దొంగ నడిచారంట అలా ఉంది ఈ వైసీపీ వాళ్ళ మాటలు ఇక్కడ ఉన్న నాయకులు లేక అద్దె నాయకులు తీసుకొచ్చి ఇక్కడ అలర్లు సృష్టించాలని చేస్తున్నారు గన్నవరం నియోజకవర్గం ఒకప్పుడు ఎంతోమంది నాయకులు ఇక్కడ ఈ గన్నవరంలో ఉన్నారు అలాంటి ఎంతో పేరు ఉండేది గన్నవరానికి అంటే ఒక మంచి పేరు ఉండేది ఈ గన్నవరం గత నాయకులు గన్నవరం అంటే బూతులు గన్నవరం అంటే ఒక ప్రెస్ మీట్ పెడితే పాత గత ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెడితే ఏం తిడతారా అనే పరిస్థితి నుంచి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా లేదు ఏం అభివృద్ధి గురించి చెప్తారా గన్నవరం గురించి అని ప్రజలు ఎదురు చూస్తున్నారు అసలు చేసిన వెన్నుపోటు దినం పెడతాక సిగ్గు శరం ఉండాలి ఎన్నుపోటు పొడిచింది ఎవరు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా ఎన్నుపోటు పడిచింది మీరు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని వెన్నుబడు పడిశారు సొంత చెల్లిని వెన్నుబాటుపడిచారు సొంత బాబాయ్ని తల్లిని అలాగే రాష్ట్ర ప్రజలను వెన్నుబడు పరిశారు అమరావతి రైతులను వెన్నుబడుపడిశారు కల్తీ మధ్యమం మీ ఆడబులు వెన్నుపోటుపడిచారు శాండు మైను వైను ప్రతీదీ వెన్నుబడుపరుస్తుంది మీరు మీరు అలా వెన్నుపోటు పొడవబట్టి నూట యాభై ఒక్క సీట్లు ఉన్నది మీరు పదకొండు సీట్లకు వచ్చారు మీరు ప్రజలకి వెన్నుపోటు పడిశారు ప్రజలు మళ్ళీ మీకు తిరిగి మీకు వెన్నుపోటు పడిశారు మీకు అర్థం కాట్లా నవ్వుతున్నారు మీరు వెన్నుపోటు దినోత్సవం చేయడం ఏంటి అద్దె నాయకుల్ని ఇక్కడ తీసుకొచ్చి అల్లరి సృష్టించాలంటే గన్నవరం ప్రజలు ఎవరు ఊరుకోరు మీకు ఇంకా బుద్ధిరాల మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు అయినా మీకు బుద్ధి లేదు మారండి మారి మంచిగా ఉండండి ప్రజలకు మంచి చేయండి మంచి చేస్తున్న స్వాగతం పలకండి ఇలా అల్లర్లు సృష్టించాలంటే ఈ కూటమి ప్రభుత్వం ఒప్పుకోదు గన్నవరం ప్రజలు చాలా చైతన్యవంత ప్రజలు మేమంతా కూటమిగా బీజేపీ జనసేన టీడీపీ కలిసి మేము ముందుకెళ్తాం మీ వైసీపీ నాయకులు అల్లరిలు సృష్టించాలన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకే చెప్తున్నాం ఇదే మా హెచ్చరిక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మేము ఒక సంవత్సరం అయింది మీ మీద అన్యాయమైన కేసులు కానీ ఒక్క కేసు కూడా మీకు పెట్టాల మన గన్నవరం ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకటరావు గారు ఒక్క కేసు అన్యాయమైన కేసు కూడా మీకు పెట్టలేదు అది మా మంచితనం అది మంచితనాన్ని మీరు మంచితనంగా తీసుకోలేదు సార్ ఇక ఆరోపణలు చేయడానికి ఏముందండి ఏదైనా మాట్లాడద్ది సార్ అసలు రాజకీయాలకు విలువలు ఉండాలండి మంచితనం ఉండాలి మర్యాదగా మాటాలి మాట పొదుపు ఉండాలి రాజకీయాల్లో రాజకీయ పరంగా విమర్శించాలి ఏ నాయకుడైనా రాజకీయాలు వ్యక్తిగతం మాట్లాడతామే చాలా తప్పు వ్యక్తిగతం కూడా మించిపోయింది సుతి మించిపోయిందండి గన్నవరం నియోజకవర్గంలో గత నాయకులు మరీ సొంత తన తల్లి చెల్లి కూడా అసహ్యపడేటట్టు ఎంత వలవలరుగా మాట్లాడారు మనంతా చూస్తున్నాం నేను ఎందుకంటే పేర్లు మెన్షన్ చేయట్లేదు నాకు వ్యక్తిగతంగా విమర్శ ఎవరిని విమర్శించడం నాకు ఇష్టం ఉండదు మేము జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి ఆయన ఆశయాల కోసం మేము పనిచేస్తున్నాం మేము రాజకీయ పరంగానే ఎవరినైనా విమర్శిస్తాం వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించం అది మా ఉద్దేశం అందుకని మేము చాలా వాళ్ళ మా అధికారం ఉందని అధికార బలంతో మేము మాట్లాడం అది మా నైజం సరే ఏం పేదల వైపు నిలబడకుండా పోలవరం అంత అభివృద్ధి జరుగుతుందంటారా పంచాయతీ అది వరకు రోడ్లు రోడ్లు అసలు ఎంత దారుణంగా ఉండేయండి ఎంతమంది బైక్ యాక్సిడెంట్లు అయి చనిపోయారు పవన్ కళ్యాణ్ గారు గిరిజనులు గిరిజనులను పట్టించుకున్న వాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళు ఉన్నారండి వెళ్ళి ప్రతి తండాలు వెళ్ళి నడుచుకుంటా కార్లు కూడా వెళ్ళలేని రోడ్లకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు చూసి వాళ్ళ కోసం చలించిపోయి వాళ్ళకి రోడ్లు వేయటం చేయటం ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మీరు మొన్న మీకు పదకొండే వచ్చినాయి ఆయన లైట్గా మారితే ఈసారి ఒక్కడ కూడా మిగిలదు ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలంటే ఆకాశాన్ని చూసి మనం ఊస్తే ఏమో ఎవరి మీద పడుద్ది మళ్ళీ వచ్చి మన ముఖం మీద పడుద్ది పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మీకు అదే గత అవుతుంది